దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొక పర్యాయము కూడా శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనలను ప్రేమించి మరి మనకు అనుగ్రహిస్తున్న ఈ మంచి తరుణాలను బట్టి మనము దేవుని సన్నిధిలో కృతజ్ఞత కలిగిన భావముతో ప్రతిరోజు మనము మరి దేవుని దృష్టిలో యథార్థముగాను నమ్మకముగాను మనం బ్రతుకుతూ ఉన్నట్లయితే నిశ్చయముగా మరి సంవత్సరపు ఆఖరిలో అనేక ఆశీర్వాదములు మరి దేవుడు మన కొరకు సిద్ధపరిచి ఉన్నాడు గనుక మన జీవితాలలో ఉండకూడని పాపములు ఏవైతే ఉన్నవో వాటిని మనము సరిచేసుకొని మరి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడి ఒప్పుకొని మనం విడిచిపెట్టినప్పుడు దేవుని యొక్క మహాకనికరం అనేది మనలను ఏలుబడి చేయును. కనుక దేవుని యొక్క కనికరము కొరకు దైవ సన్నిధిలో మనం పాలు పొందుతూ ఉన్నప్పుడు ఆ కనికరమును మనం పొందుకునే వారముగా ఉండాలి. కనికరము చేత మన హృదయములలో నింపబడుచు ఉన్నట్లయితే నిశ్చయముగా మనము కుటుంబ జీవితాలలో కూడా సమాధానముతోనూ నెమ్మదితోనూ మనం బ్రతికే వారముగా ఉంటున్నాం. ఇశ్రాయేలీయుల మధ్యలో 7 విధములైన పాపములను గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాము కనుక వారిలో మొదటిగా చూచిన పాపం ఏమిటంటే దేవుని ధర్మశాస్త్రమును మరచి బ్రతికిన వారుగా వారిని గురించి చెప్పబడుతూ ఉన్నది. కనుకనే హోషేయ గ్రంథము 4వ అధ్యాయము మరి 6వ వచనములో మనం గమనించాము కదా, నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు, నీవు జ్ఞానమును విసర్జించుచున్నావు కనుక నాకు యాజకుడవు కాకుండా నేను నిన్ను విసర్జింతును, నీవు నీ దేవుని ధర్మశాస్త్రమును మరచితివి కనుక నేనును నీ కుమారులను మరతును అని చెప్పుచూ ఉన్నాడు. మరి ఇక్కడ దేవుని ప్రజలైనటువంటి వీరి బ్రతుకులలో దేవుని ధర్మశాస్త్రమును మరచి బ్రతుకుతూ ఉన్నట్లయితే దేవుడు కూడా ఆయన చెప్పుచున్న మాటలు నేనును నీ కుమారులను మరతును అని చెప్పుచూ ఉన్నాడు. మరి ఎవరైతే దేవునిని ఘనపరిచేవారుగా ఉంటున్నారో దేవుడు వారిని ఘనపరచును అని వాక్యము కూడా మనందరికీ బాగుగా తెలిసిన విషయములే. అయితే వీరి జీవితాలలో మరి దేవుని ధర్మశాస్త్రమును మరచిపోయేంత స్థితికి రావడానికి గల కారణములేమిటి అని మనం చూసాం కదా. వారు తిని తృప్తిపరచబడినందువలన, తమ కలిమి సమృద్ధిగా కలిగినప్పుడు వారు దేవుని ధర్మశాస్త్రమును మరచారని చెప్పి మరి నిన్నటి దినమందు ఆత్మీయ విషయములను నేను మీకు బోధించాను. ఈ సమయంలో ఇశ్రాయేలీయుల మధ్యలో మరి రెండవ పాపాన్ని మనము గమనించేటప్పుడు అది ఒకవేళ మన జీవితంలో ఉన్నదా లేదా అని మనం పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ నేను ఎవరిని మరి నొప్పించి మాట్లాడే కార్యములు కాదు, కానీ మరి ఎవరిని ఉద్దేశించి ఈ మాటలను నేను మాట్లాడడం లేదు. కేవలం మరి దేవుని వాక్యములో మన బ్రతుకులో ఎలా సరిచేసుకోవాలి, ఆ వాక్యము ద్వారాగా మనం ఎలాగ నడుచుకోవాలో దానిని మాత్రమే నేను మీకు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. అలనాడు ఇశ్రాయేలీయుల మధ్యలో మరి వారి జీవితాలలో కలిగిన ఆ పాపములు మన జీవితంలోనికి రాకుండానట్లు ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీయులమని మనం చెప్పుకుంటూ ఉంటాం. అక్షరానుసారముగా ఇశ్రాయేలీయుల మధ్యలో మరి వారికి కలిగిన ఆ చెడు అలవాట్లు లేకుంటే చెడు గుణములు మరి నూతన నిబంధనలో యేసు ప్రభు రక్తము చేత కడగబడిన మనందరి బ్రతుకులలో, మనందరి జీవితాలలో ఇటువంటి పాపములకు మనము చోటివ్వకుండా బహు జాగ్రత్త కలిగి ఈ క్రైస్తవ జీవితాన్ని మనము కొనసాగించే వారముగా ఉండాలి. మరి ఈ సమయంలో రెండవదిగా మనము గమనించబోతున్న విషయం ఏమిటంటే వారిలో ఒక అతిశయం అనేది కనబడుతూ వచ్చింది. అనగా ఆ అతిశయం అనేది మరొక మాటలో చెప్పాలంటే గర్వపడుచున్నటువంటి మార్గములో వారు వెళుతూ ఉన్నారు. హోషేయ గ్రంథము 5వ అధ్యాయము 5వ వచనములోను అలాగే 7వ అధ్యాయము 10వ వచనములో నేను చదువుతాను, మీరు గమనించండి. ఇశ్రాయేలు యొక్క అతిశయాస్పదము అతని మీద సాక్ష్యమిచ్చెను. ఇశ్రాయేలు వారును ఎఫ్రాయిము వారును తమ దోషములలో చిక్కుపడి త్రొట్టిల్లుచున్నారు, వారితో కూడా యూదావారును త్రొట్టిల్లుచున్నారు. 7వ అధ్యాయం 10వ వచనములో మరి ఇశ్రాయేలుకున్న అతిశయాస్పదము అతని మీద సాక్ష్యము పలుకును, ఇంత జరిగినను వారు తమ దేవుడైన యెహోవా యొద్ద తిరగకయున్నారు, ఆయనను వెతకకుయున్నారు. కనుకనే దేవుని ప్రజలు వారికి ఉన్నటువంటి మరి అతిశయం, తమకు కలిగిన కలిమిని బట్టో లేకుంటే తాము వెళ్ళే మార్గములను బట్టో మరి చుట్టూ శత్రువుల మధ్యలో కూడా మరి అనేక సందర్భాల్లో దేవుడు వారికి ఇచ్చిన జయమును బట్టో మరి ఏ ఉద్దేశముతో మరి వారు అతిశయపడేవారుగా బ్రతుకుతూ వచ్చారో మరి దేవుని వాక్యములో మనము గమనించగలము. నెహెమ్యా గ్రంథములో చాలా స్పష్టముగా తెలియచేయబడుతున్నటువంటి మాటను నేను మీకు తెలియచేయచ్చు ఉన్నాను.
నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 16 వచనములో మనం గమనించేటప్పుడు, నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 16వ వచనాన్ని మొదటిగా మనం గమనించేటప్పుడు, అయితే వారును మా పితరులను గర్వించి లోబడనొల్లక నీ ఆజ్ఞలకు చెవియొగ్గకపోయిరి. చూడండి, వీరిలో కలిగిన అతిశయం ఏమిటి అని మనం చూస్తున్నాం కదా. వారు గర్వించారు, లోబడనొల్లక నీ ఆజ్ఞలకు చెవియొగ్గకపోయిరి. వీరిలో కలిగిన అతిశయం ఏమిటంటే, మరి గర్వించే మార్గము, అహంకారము అనేది ఒక మనుషుని జీవితంలోనికి కలిగినప్పుడు మరి అతడు నడిచే మార్గములన్నీ కూడా ఎలా ఉంటాయో మనందరికీ బాగుగా తెలుసు. ఎందుకంటే మనం మానవులం కదా. మనుషులమైనటువంటి మన బ్రతుకులలో, మన జీవితాలలో కొంతవరకు మనము ఏదైనా ఒకటి సాధించినట్లయితే మనలో వెంటనే కలిగే సందర్భము ఎలా ఉంటుందో మనము దానిని గురించి తెలుసుకోగలం. ఎందుకంటే ఒక పనిని మనము పూర్తి చేసి లేకుంటే దానిని మనము సాధించినప్పుడు మనలో అహంకారం అనేది పెరుగుతూ ఉంటున్నది. సాధారణముగా మనుషుల యొక్క స్వభావములు ఎలా ఉంటున్నాయి అని మనము గమనించగలం. ఒక సైకాలజీగా ఒక వ్యక్తి తాను గమనించే విషయం ఎలా ఉంటుంది, తాను చేసే పనులు కానివ్వండి, తను చేసే మరి క్రియలు కానివ్వండి, తనలో ఒక అహంకారం అనేది కలిగినప్పుడు తాను తన బ్రతుకులలో వ్యక్తిత్వం అనేది మారిపోతూ ఉంటారన్నమాట. కనుకనే ఇక్కడ నెహెమ్యా భక్తుడు చెప్పుచున్న మాటలు ఏమిటంటే, మా పితరులను గర్వించి లోబడనొల్లక నీ ఆజ్ఞలకు చెవియొగ్గకపోయిరి. అదే సమయంలో 28వ వచనములో మనం గమనించేటప్పుడు దానికి పరిణామం ఏమిటి అనేది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. వారు నెమ్మది పొందిన తరువాత నీ ఎదుట మరలా ద్రోహులు కాగా నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి. వీరు వారి మీద అధికారము చేసిరి. వారు తిరిగి వచ్చి నీకు మొరపెట్టినప్పుడు ఆకాశమందుండు నీవు ఆలకించి నీ కృప చొప్పున అనేక మారులను వారిని విడిపించితివి. చూడండి, అనేక మారులు ఇశ్రాయేలీయులు వారు అతిశయపడుతూ వచ్చారు. కానీ దేవుని వాక్యం చెప్తుంది ఏంటంటే, దేవుని ఎడల మనము అతిశయించే వారముగా ఉండాలి తప్ప మనలో అతిశయించడానికి ఏమీ లేదు.
కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము అహంకారులముగా కాకుండా దీనులముగా మనం నడుచుకుంటూ ఉన్నట్లయితే మనకు దేవుడు తన కృపను అనుగ్రహించును. ఇక్కడ అనేక మారులు దేవుడు తన కృపను వారికి చూపించాడు, వారికి ఇచ్చాడు. ఆ కృప కనికరం అనేది వారి ఎడల చూపించాడు. అయినను ఇశ్రాయేలీయులు వారు ఏం చేశారంటే దేవునికి మరి ఎన్నో సందర్భాల్లో తమ దేవుని యొక్క ఆజ్ఞలకు చెవియొగ్గక గర్వించిన వారుగా మారిపోయారు. మరి మనం అలా ఉండకూడదు కదా. దేవుని బిడ్డలమైనటువంటి మనలో ఎలా ఉండాలో మరి అపోస్తులుడైన పేతురు తన పత్రికలలో రాస్తూ ఉన్నప్పుడు, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనాన్ని మనం గమనించేటప్పుడు 5, 6 వచనములలో మనం చదువుతూ ఉన్న మాటలు ఎలా ఉన్నాయి. ఇక్కడ నేను చెప్పుచూ ఉన్న విషయం ఏమిటంటే, దీనులకు దేవుడు ఏం చేస్తున్నాడంటే కృపను అనుగ్రహించును. 5, 6 వచనములు, చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటి వాని ఎడల దీన మనసు అను వస్త్రము ధరించుకుని మిమ్మును అలంకరించుకుని దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించును. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కనుక అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించును. ఈ సంవత్సరపు ప్రారంభము నుండి ఇంతవరకు మనము ఎన్ని సందర్భాల్లో దేవుని యొక్క ఆజ్ఞలకు చెవియొగ్గకుండా మన హృదయములలో గర్వించామో వాటిని మనము పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే సంవత్సరపు యొక్క ఆఖరిలో మనం ఉన్నాం. దేవుని చిత్తం అయితే మరొక సంవత్సరాన్ని మనం చూడబోతూ ఉన్నాం. మరి ప్రభు చిత్తం, ప్రభు యొక్క కార్యములు మన జీవితములలో సంపూర్ణముగా నెరవేరాలనే మన ఆశ. కనుక మనము దీనులముగా ఉన్నప్పుడు ఆయన తన కృపనిచ్చి మనలను ఆశీర్వదించును. మరి వారి జీవితాలలో కలిగిన ఆ పొరపాటు అనేది మన జీవితంలోనికి రాకుండా ఉండినట్లు మరి జాగ్రత్తగా దైవ సన్నిధిలో మనలను మనం పరిశీలించుకున్నప్పుడు మనము తీర్పు పొందకపోదుము. గనుక దేవుని వాక్యాన్ని మనము సరిగ్గా ఆలకించి దాని ప్రకారముగా మనం నడుచుకుంటున్నట్లయితే ఈ పాపము నుండి మనం విడుదల పొందగలము. అదేమిటంటే అహంకారముగా మనము నడుచుకొనక, గర్వించే వారముగా ఉండక, దీనులముగా మనము బ్రతుకుతూ ఉన్నట్లయితే దేవుని యొక్క కృప ఎల్లప్పుడూ మనకు తోడయుండును గాక.
ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో తండ్రి, ఇశ్రాయేలీయుల మధ్యలో కలిగిన 7 పాపములను గురించి మేము ధ్యానిస్తూ ఉన్నాము కనుక, మొదటిది, నీ ధర్మశాస్త్రాన్ని మరచి బ్రతికిన వారుగా ఉన్నారు. రెండవదిగా వారు అతిశయించేవారుగాను, గర్వించేవారుగాను, అహంకారము కలిగిన హృదయముతో వారు ఎన్నో మారులు ప్రభువా నీ ఆజ్ఞలకు చెవి యొగ్గకపోయిరి అని చెప్పి వాక్యములు మేము చదివాము. వాస్తవముగానే ప్రభువా అనేక సందర్భాల్లో వారికి మీరు కృప చూపి నడిపిస్తూ వచ్చారు. అవును తండ్రి, అక్షరానుసారమైన ఇశ్రాయేలీయుల మధ్యలోనే ఇలాంటి కార్యములు ఉన్నట్లయితే ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీయులమని చెప్పుకున్న మా జీవితాలలో ఇవి ప్రభువా రాకుండానట్లు ప్రభువా మీరు మాకు సహాయము చేయండి. అతిశయించడానికి మాలో ఏమీ లేదు ప్రభువా, అతిశయించేది మిమ్మలను బట్టి మాత్రమే మేము అతిశయించడానికి సహాయము చేయండి. మమ్మలను దీనులుగా నడిపించండి. ఈ సంవత్సరపు ఆఖరిలో తండ్రి మేము మీ సన్నిధిలో ప్రభువా దీన మనసు అను వస్త్రమును ధరించుకోవడానికి కృప చూపండి. దీనులుగా మేము మీ ఎడల మీ సన్నిధిలో మేము వచ్చినప్పుడు ప్రభువా మీ కృపను మాకు చూపుతున్నందుకు స్తోత్ర. మీ చిత్తమైన ఎడల మరొక నూతన సంవత్సరములోనికి మేము అడుగు పెట్టడానికి మా జీవితాలలో ప్రభువా ఉన్నటువంటి గర్వ హృదయములను తొలగించి విరిగి నలిగిన హృదయములుగా మీరు మార్చమని సమస్త స్తుతి ఘనత మహిమా ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము మా తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని జనులారా, ప్రతిరోజు అందించబడుతున్న ఆత్మీయ వర్తమానములను వింటూ ఆధ్యాత్మిక జీవితాల్లో బలపరచబడుతూ ఉండండి. ప్రభు రాకడ కొరకు మనమందరము కూడా సిద్ధపడదుముగాక. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.